కర్నూలు కలెక్టరేట్ లో పాణ్యం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి రాజకీయ పార్టీ ప్రతినిధులతో పాణ్యం నియోజకవర్గ ఆర్వో జాయింట్ కలెక్టర్ నారపరెడ్డి మౌర్య సమావేశం నిర్వహించారు.
పొలిటికల్ పార్టీ వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు, అది చెయ్యొద్దు, మీకు ఇబ్బంది మాకు ఇబ్బంది. కొన్ని కంపల్సరీ తప్పదు అనే పరిస్థితుల్లో ఇస్తాం.
Okay.
And anything else from tahsildars?
Madam, ఇప్పుడు మనం ఏఎస్డి లిస్ట్ అనేది తయారు చేస్తున్నాం మేడం. ఏఎస్డి లిస్ట్లో ఇప్పుడు ఆల్రెడీ కమెంట్స్ చేసినాము, దానికి ఫార్మాట్ ఇచ్చి కూడా ఉన్నారు మేడం, పోతున్నారు.
మీరు డెసిగ్నేట్ చేసిన ఏజెంట్ నాకు 3-4 సార్లు లిస్టులే మార్చేసినారు. మీరు డెసిగ్నేట్ చేసిన ఏజెంట్లు ఉన్నారా టీడీపీ వైసీపీ వాళ్ళు? మీకు తెలుసా తహసీల్దార్ కళ్ళు?
మేడం వాళ్ళు నాకు తెలుసు మేడం, బిఎల్ఎస్ నేను ఉలిందకొండ
మీకు తెలుసా అండి? అంటే వాళ్ళ ఇన్ రైటింగ్ ఎవరు ఏజెంట్ అని తీసుకోండి, ఎవరంటే వాళ్ళు వచ్చి ఏజెంట్ అని వచ్చి
తీసుకున్నాను. లేదు లేదు మేడం, తీసుకొని వాళ్ళు ఎందుకంటే ఎర్లియర్గా కూడా వాళ్ళు హౌస్ టు హౌస్ కూడా వాళ్ళే తిరిగినారు. నేను నిన్న చూసిన దానిలో వాళ్ళు బాగా చేసినారు. కాకపోతే ఇక్కడ రిక్వెస్ట్ ఏముందంటే
ఏం పర్లేదు, ఏఎస్డి లిస్ట్లో ఉన్న పర్సన్ ఆ రోజు వస్తే వాళ్ళు అక్కడ మార్క్ చేసుకొని ఓటింగ్ అంటే మనం లేదు ఈ పర్టికులర్ పర్సన్ యాబ్సెంట్ కాదు, షిఫ్ట్ అయిపోలేదు, డెత్ కాదు అని మనకి తేలితే ఆ రోజు ఆ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఎంక్వైరీ అక్కడ సమ్మరీ ఎంక్వైరీ చేసేటప్పుడు తేలితే వాళ్ళకి ఓటేసే ఆప్షన్ ఇస్తాం. బట్ పాయింట్ ఏంటంటే ఏఎస్డి లిస్ట్ మనం చేసుకునేది ఏంటంటే మనం ఐడెంటిఫై, మనం రోల్లో ఉన్న వాళ్ళు యాక్చువల్గా ఉన్న వాళ్ళు ఉన్నారా లేదా, ఎవరు ఓటేస్తారు అనేది ఐడెంటిఫై చేసుకుని ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఇచ్చేదానికి ఈ లిస్ట్ ప్రిపేర్ చేసేది. కానీ ఏఎస్డి లిస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇప్పుడు యాబ్సెంట్ అనుకోండి, డబల్ చెక్ చేసుకోవాలంటే మీ వాళ్ళు ఉండాలా, మెయిన్ మీరు ఉంటేనే చెప్పగలరు బిఎల్ఎస్.
బిఎల్ఎస్
అదర్వైజ్ మన బిఎల్ఓస్ పైన డిపెండ్ అయ్యి యాబ్సెంట్ లిస్ట్ చేస్తే తర్వాత గొడవ చేస్తారు. కంపల్సరీ వాళ్ళు పెట్టుకుని చేయండి యాబ్సెంట్.
అదే వాళ్ళతోనే ఆ కంపెనీ పోయి చేయమంటారు.
ఇప్పుడు యాబ్సెంట్కి షిఫ్టెడ్ అంటే కంప్లీట్గా పర్మనెంట్గా షిఫ్ట్ అయిన వాళ్ళు పెడుతున్నారా?
Permanent shifted madam, permanent shift అయ్యి అక్కడ అతను ఓటు ఎన్రోల్ అయ్యి ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను ఇక్కడ కల్లూరులో లేడు, అతను కర్నూలులో ఉన్నాడు. కర్నూలులో అతను ఆల్రెడీ అక్కడే పర్మనెంట్గా ఉంటున్నాడు, అతను ఓటు కూడా.
అర్బన్లో ఉన్నాయి మేడం, అవి ఎక్కువ ఉన్నాయి మేడం. ఇక్కడ రెంటల్ ఉండింటారు, పర్మనెంట్ హౌస్ అక్కడ అవుట్స్కట్స్లో ఉండింటారు.
షిఫ్టెడ్ కానీ వాళ్ళు వచ్చి ఓటు వేయచ్చు.
బట్ నేనేం రాసినంటే మేడం, మనకు ఏఎస్డీలో 5 కాలమ్స్ ఉన్నాయి. ఫస్ట్ కాలం వచ్చేసి serial number, elector serial number ఉంది ఎలక్టర్, థర్డ్ ఎలక్టర్స్ నేమ్, నాలుగో column father and husband or mother's name, 5 age, absent, shift, dead అనేది మనం సూటబుల్గా రాయమని మేడం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి కల్లూరులో ఉంటున్నాడు, అతను కర్నూలులో స్థిర నివాసం కూడా అతనికి సీరియల్ నెంబర్లో ఉన్నప్పుడు.